Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Nagarjuna Sagar highway bit, commercial bit, 19 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే లొకేషన్ వచ్చేసి Vinjamur gate village, Chinthapally mandal, NalgondaDistrict వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. తెలంగాణ న్యూ పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది. అలాగే రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది ఈ ల్యాండ్కి. మనకు ఇది నాగార్జున సాగర్ హైవేకి ఫస్ట్ బిట్ కాదు, ఇది సెకండ్ బిట్ అవుతుంది. మనకు హైవే నుంచి 20 ఫీట్ల రోడ్ అయితే తీశారనమాట. ఈ 20 ఫీట్ల రోడ్డు ఓన్లీ మన ల్యాండ్కు మాత్రమే ఉంటుంది, వేరే వాళ్ళకి ఎవరికి ఛాన్స్ లేదు. మనము హైవేలో సాగర్ హైవేకి మాత్రమే డైరెక్ట్ గేట్ పెట్టుకోవచ్చు. హైవే ఫేసింగ్లోనే గేట్ పెట్టుకొని లోపలికి రావచ్చు. ఈ రోడ్డుతో కలుపుకొని టోటల్ ల్యాండ్ వచ్చేసి 19 గుంటలు ఉంది ఫ్రెండ్స్. ఇది మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 65 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 47 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 18 కిలోమీటర్లు, అలాగే కుర్మేడ్ గేటు నుంచి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఫెన్సింగ్ అయితే టోటల్గా లేదు. ఓ టూ సైడ్లో ఫెన్సింగ్ ఉన్నట్టుంది. ఒక టూ సైడ్ వచ్చేసి సిమెంట్ కడీలు అనేది అద్దుల్లాగా పాతారు. బోర్ కూడా ఏం లేదు, వాటర్ కూడా లేదు. బోర్ వేసుకుంటే వాటర్ అనేది వస్తుంది. ఫామ్ హౌస్ పర్పస్లో చూసే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది ఇది. టోటల్ లంసం ప్రైస్ వచ్చేసి 19 గుంటలకు లంసం ప్రైస్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీరు వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని షేర్ చేయండి. నేను మన ఛానల్లో పెట్టి సేల్ చేసి పెడతాను. Thank you, thank you for watching video.